హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి బఠానీ కర్రీ అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. చపాతీ, రోటీ, రైస్ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. నైట్ నేను నానబెట్టి పెట్టుకున్నానండి ఈ బఠానీ అయితే. చాలా సింపుల్గా చేసి చూపిస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు కుక్కర్ వేడవ్వాలి. ఆయిల్ వేసుకుందాం. ఒక 2-3 స్పూన్స్ దాకా ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేడవ్వాలి. ఆయిల్ అయితే వేడయింది కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. అలాగే కరివేపాకు. ఇవి ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు ఎలా ఫ్రై అవుతాయి కానీ కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి అయితే వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాయి కదండి. నైటే నానబెట్టి పెట్టుకున్న శనగలు అయితే వేసేసుకున్నాం. అదే బఠానీ. బఠానీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో సాల్ట్, పసుపు అయితే యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడగా సాల్ట్, అలాగే పసుపు.
ఇప్పుడు ఇవి బాగా కలుపుకొని ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్రై చేద్దాం. ఇప్పుడు బఠానీ అయితే ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటా అయితే వేసేసుకుందాం. గ్రేవీ వస్తుంది, బాగుంటుంది. ఇది ఇప్పుడు బాగా కలుపుకొని ఈ టమాటా కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఇక్కడైతే మూత తీసి చూద్దామండి. మళ్ళీ మనకి టమాటా కూడా బాగా ఫ్రై అయిపోయిందండి పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు ఇందులోకి కారం, ధనియాల పొడి అయితే యాడ్ చేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక వచ్చేసి కారం, ధనియాల పొడి, చిటికెడంతా గరం మసాలా. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకొని ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసేసుకుందాం. ఇది నేను కుక్కర్లో చేస్తాను కాబట్టి ఒక 3 విజిల్స్కి అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ అయితే పెట్టుకుందాం. కుక్కరు విజిల్స్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాం. చూస్తున్నారా, అయిపోయింది బఠానీ కర్రీ అయితే. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.